హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి వామన్నము. ఈ వామన్నము చాలా ఆరోగ్యదాయకమైనది. ఎందుకంటే వామేసి చేస్తున్నాము కాబట్టి వామ అనేది మన పైత్యానికి, అలాగే అరుగుదలకి, కఫం లేకుండా, దగ్గు రాకుండా, కడుపు నొప్పి రాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వాముతో ఇలా వామన్నాన్ని చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఆరోగ్యకరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా నేనైతే ఇలా చేసుకుని తింటున్నానండి. ఇంక వారం రోజుల నుంచి జ్వరానికి లేస్తలేదు. ఈరోజు అయితే వామన్నం చేసుకుని తింటున్నాను. మరి దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రైస్ని అయితే ఇలా వేడిది చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నాను చూడండి. అలాగే ఇంకా రెండు చెంచాలు వాము, రెండు రబ్బల కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, రెండు రబ్బల రొమ్మల ఎల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ఇవన్నీ తీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది తక్కువే పడుతుందండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లోనే మనము ఎల్లుల్లిపాయలని చితక్కొట్టి వేసుకో వేసుకున్నాను చూడండి. అలాగే ఇంకా వామును కూడా నేను ఇంకా కొద్దిగా వదిలేసానండి, పావు స్పూన్ అంతా. ఎందుకంటే మరీ ఎక్కువైతే ఒగరు అనిపిస్తుంది, ఘాటు కూడా ఉంటుంది వాములోని. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. కానీ చిన్నపిల్లలు కొంచెం మింగడానికి కాస్త కష్టం అవుతుంది. అందుకని చెప్పి మనం ఇలా వాము లైట్గా వేసి పిల్లలకు కూడా అన్నంలో వేసి తినిపిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు మనము వాము అనేది వేపించి పొడి చేసి ఇలా రైస్లోకి వేస్తే వాళ్ళకి తినడానికి వీలవుతుంది. ఇంకా కొంచెం వాము అనేది ఇలా వాము తోటి వేస్తున్నాం కాబట్టి వాళ్ళకి తినడానికి వీలవదు. పెద్దవాళ్ళు అయితే ఇలాగనే చేసేసుకోవచ్చు. ఇది బాగా వాము అనేది బాగా వేగిన తర్వాత మనము రైస్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో చూడండి, నేను చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది నాకు ఒకదానికే కాబట్టి ఒక కప్పు రైస్ని అయితే తీసుకున్నాను. అలాగే మన ఇంట్లో నెంబర్స్ ఎక్కువ ఉంటే ఇంకా ఇలా వేసుకుని కూడా తినచ్చు. ఇంకా ఈ రైస్ అనేది మార్నింగ్ మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు. లేదంటే వేడిది అనుకోండి, వేడి మీద ఉంటే కాస్త చల్లారి పెట్టుకున్న తర్వాత వేస్తే పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే వేడి మీద వేస్తే ముద్ద ముద్ద కింద వస్తుంది. కాబట్టి ఇలా చల్లారిన తర్వాత ఇలా బాగా వామ్ అనేది వేగిన తర్వాత రైస్ని వేసేసి ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం వేపించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వామ్ రైస్ రెడీ అయిపోయింది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు కానీ, ఇంకా మనకు ఏదైనా నోటికి తినాలని అనిపించినప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు దగ్గు కానీ కఫం కానీ ఇంకా మనకి ఏమైనా కడుపు నొప్పి కానీ ఉన్నప్పుడు ఇలా వామన్నం తింటే మనకి కడుపు నొప్పి అనేది తగ్గడమే కాకుండా మన రుచి నోటికి రుచిగా కూడా ఉంటుంది. నాకైతే వారం రోజుల నుంచి ఇంకా జ్వరము లెగుస్తలేదు. ఇంక ఈ రోజైతే వామన్నం చేసుకుని నేనైతే ఇలా తిన్న తర్వాత నాకు దగ్గు కూడా తగ్గింది. అలాగే కొంచెం వాయిస్ కూడా చేంజ్ అయిందనమాట, ఇంకా తగ్గిపోయింది. చూడండి, ఇంకా నాకైతే మాట్లాడడానికి వచ్చేది కాదు. అలాంటిది ఇలా ఒక వస్తా రెండు సార్లు వామనం చేసుకుని తిన్నామనుకోండి ఇంకా పూర్తి రికవర్ అయిపోతుంది. వాములో వేడి వేడి గుణం కూడా ఉంటుంది కాబట్టి మనము జలుబు చేసినప్పుడు ఇలా చేసుకుని తిన్నామనుకోండి తొందరగా జలుబు కూడా తగ్గిపోతుంది. మరి మీలో ఎంతమందికి వాము అన్న అన్నం అంటే తెలుసు? అలాగే వాము అన్నం మీలో ఎంతమందికి ఇష్టము? ఇష్టమున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్పై ఉన్న బెల్ ఐకాన్ని ఒకసారి ఒత్తండి. మరి ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇలా వామ్ రైస్ రెడీ అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా మనము వాములోనే సాల్ట్ కూడా వేసుకున్నాము, సాల్ట్ పసుపు కూడా వేసేసుకున్నాము. కాబట్టి ఇంకా నేనైతే స్టవ్ ఆపేసుకుని ఇలా వామనాన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ వామనం రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనము దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే తినేద్దాము. ఇంకా దీన్ని మెల్లిగా తినాలి, ఎందుకంటే వాము వాము ఉంటుంది కాబట్టి మనకి నోటికి తొందరగా జారదు. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇంకా ఫ్రెష్ కరివేపాకు ఇంకా మనము ఎల్లుల్లిపాయలు ఇలా చితకొట్టేసుకున్నాం అనుకోండి, ఈ రైస్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక మిరపకాయలు కూడా మిగల మిగిల్చుకుంటా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా తినని వారు ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే జ్వరం కానీ జలుబు కానీ మనకు వచ్చి తగ్గుతున్నప్పుడు ఇలా చేసుకుని తినండి. జలుబు అనేది తొందరగా రికవర్ అయిపోతుంది, రికవర్ అవుతుంది, తగ్గిపోతుంది. అలాగే దగ్గు కూడా తగ్గుతుంది. కడుపు నొప్పి ఏమన్నా ఉన్నప్పుడు కూడా మనకు వాము వల్ల కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. మరి మీలో ఎంతమందికి ఇలా చేసుకుని చేసుకోవడం ఇష్టమో? నాకైతే చాలా చాలా ఇష్టము. నేను ఎప్పుడైనా ఇలా నోట్ బాగోనప్పుడు కానీ లేదా నాకు తినాలనిపించినప్పుడు కానీ ఇలా వామనాన్ని అనేది నేను చేసుకుని తింటాను. దీంట్లో పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ తినేయవచ్చు. ఇంకా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతో ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. ఇలా ప్రతి ఇంట్లోనే వాము అనేది ఉంటుంది కదా. ఇంకా వాము కషాయం కూడా చేసుకుని తాగుతారు. అలాగే అమ్మ వస్తు బయట కూడా అమ్మకానికి వస్తుంది. ఇప్పుడు మనకి పట్టణాల్లో అంటే రాదు కానీ పల్లెటూర్లో అంటే వామర్క్ అని అమ్ముతారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.